ಶ್ರೀ ಗುರುವೆಯನಗೆ ಕಾಯವು, ಶ್ರೀ ಗುರುವೆಯನಗೆ ಪ್ರಾಣವು, ಶ್ರೀ ಗುರುವೆಯನಗೆ ಇಹವು.
సమస్త లోకం దైవాధీనం. ఈ లోకం మొత్తం దేవుని యొక్క ఆధీనంలో ఉంది. అంటే కింద లోకం ఉంది, దానిపైన దేవుడు ఉన్నాడు. దైవ ఆధీనంత మంత్రాధీనం. ఆ దైవం ఎవరి ఆధీనంలో ఉన్నాడా అంటే మంత్రం యొక్క ఆధీనంలో ఉన్నాడు. దైవాధీనంత మంత్రాధీనం. కింద లోకం, లోకం మీద దేవుడు, దేవుని మీద మంత్రం. ఆ మంత్రం ఏమంటాడు? తన్మంత్రం బ్రాహ్మణాధీనం. ఆ మంత్రం మా యొక్క ఆధీనంలో ఉన్నది. అంటే ఫస్ట్ లోకం, లోకం మీద దేవుడు, దేవుని మీద మంత్రం, మంత్రం మీద బ్రాహ్మణుడు. బ్రాహ్మణో మమ దేవత. ఎంత ఫస్ట్ తెలుసా వానికి? బ్రాహ్మణో మమ దేవత, బ్రాహ్మణమైన మేమే దేవుళ్ళము అన్నాడు.
ಶ್ರೀ ಗುರುವೆಯನಗೆ ಕಾಯವು, ಶ್ರೀ ಗುರುವೆಯನಗೆ ಪ್ರಾಣವು, ಶ್ರೀ ಗುರುವೆಯನಗೆ ಇಹವು.
సమస్త లోకం దైవాధీనం. ఈ లోకం మొత్తం దేవుని యొక్క ఆధీనంలో ఉంది. అంటే కింద లోకం ఉంది, దానిపైన దేవుడు ఉన్నాడు. దైవ ఆధీనంత మంత్రాధీనం. ఆ దైవం ఎవరి ఆధీనంలో ఉన్నాడా అంటే మంత్రం యొక్క ఆధీనంలో ఉన్నాడు. దైవాధీనంత మంత్రాధీనం. కింద లోకం, లోకం మీద దేవుడు, దేవుని మీద మంత్రం. ఆ మంత్రం ఏమంటాడు? తన్మంత్రం బ్రాహ్మణాధీనం. ఆ మంత్రం మా యొక్క ఆధీనంలో ఉన్నది. అంటే ఫస్ట్ లోకం, లోకం మీద దేవుడు, దేవుని మీద మంత్రం, మంత్రం మీద బ్రాహ్మణుడు. బ్రాహ్మణో మమ దేవత. ఎంత ఫస్ట్ తెలుసా వానికి? బ్రాహ్మణో మమ దేవత, బ్రాహ్మణమైన మేమే దేవుళ్ళము అన్నాడు.
ಶ್ರೀ ಗುರುವೆಯನಗೆ ಕಾಯವು, ಶ್ರೀ ಗುರುವೆಯನಗೆ ಪ್ರಾಣವು, ಶ್ರೀ ಗುರುವೆಯನಗೆ ಇಹವು.
సమస్త లోకం దైవాధీనం. ఈ లోకం మొత్తం దేవుని యొక్క ఆధీనంలో ఉంది. అంటే కింద లోకం ఉంది, దానిపైన దేవుడు ఉన్నాడు. దైవ ఆధీనంత మంత్రాధీనం. ఆ దైవం ఎవరి ఆధీనంలో ఉన్నాడా అంటే మంత్రం యొక్క ఆధీనంలో ఉన్నాడు. దైవాధీనంత మంత్రాధీనం. కింద లోకం, లోకం మీద దేవుడు, దేవుని మీద మంత్రం. ఆ మంత్రం ఏమంటాడు? తన్మంత్రం బ్రాహ్మణాధీనం. ఆ మంత్రం మా యొక్క ఆధీనంలో ఉన్నది. అంటే ఫస్ట్ లోకం, లోకం మీద దేవుడు, దేవుని మీద మంత్రం, మంత్రం మీద బ్రాహ్మణుడు. బ్రాహ్మణో మమ దేవత. ఎంత ఫస్ట్ తెలుసా వానికి? బ్రాహ్మణో మమ దేవత, బ్రాహ్మణమైన మేమే దేవుళ్ళము అన్నాడు.